జై భీమ్, జై మూల నివాసి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఉద్యోగుల బామ్సెఫ్ యొక్క పదకొండవ రాష్ట్ర మహాసభలు ఈ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంగారెడ్డిలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించబడుతుంది. బామ్సెఫ్ అంటే ఉద్యోగుల సమస్యలే కాకుండా సామాజిక చైతన్యం, ఆర్థిక చైతన్యం, తర్వాత సమాజంలో జరిగేటువంటి అనేక మూఢనమ్మకాలపై మరి అలుపెరగని పోరాటం చేసేటటువంటి సంస్థ బామ్సెఫ్. ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వారి నుంచి భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు మాత్రమే మరి స్వాతంత్రం లభించింది. ఆ రోజు ఉన్నటువంటి నిమ్న కులాలైనటువంటి నిమ్న కులాలకు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ బాబాసాహెబ్ గారు ఏదైతే ఊహించి రాజ్యాంగంలో వారికి అవకాశాలు కల్పించారో అవన్నీ కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా నోచుకోకుండా మరి ఇంకా రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలను సాధించుకోవడానికే మరి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క మరి జీవితకాలం దానికే సరిపోతుంది. కొత్తగా చేయాల్సిందేం లేదు. ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ పొందుపరిచినటువంటి ఫలాలు తీసుకోవడంలోనే మేము ఇంకా వెనుకబడుతున్నాం. దాన్ని మరి ఆ ఫలాలు అందుకోవడానికి చేసినటువంటి మరి ఆంగ్లేయుల నుంచి మరి ఉన్నత వర్గాల గులాం ఒక గులాం, ఆంగ్లేయుల యొక్క గులాం మన దగ్గర ఉన్నటువంటి ఉన్నత వర్గాలు, ఉన్నత వర్గాల యొక్క మరి బానిసలుగా ఉన్నటువంటి నిమ్న వర్గాలు అంటే ఆటోమేటిక్గా ఈ రోజు వరకు కూడా స్వాతంత్రం పొందలేకపోతున్నారు. మరి ఏ ఏ రంగంలో తీసుకున్నా, వ్యాపార రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఉద్యోగ రంగం కానీ, సామాజిక చైతన్యంలో కానీ ఇప్పటికి కూడా బాబాసాహెబ్ గారు ఊహించినటువంటి ఏది కూడా అందడం లేదు. కాబట్టి ఎప్పుడైతే సామాజిక చైతన్యం కలుగుతుందో దాంతోపాటు రాజకీయ చైతన్యం కలుగుతుంది. రాజకీయ చైతన్యం ఎప్పుడైతే కలుగుతుందో మరి ఆర్థిక పరమైనటువంటి చైతన్యం కలుగుతుంది. ఎప్పుడైతే మరి అందరు బహుజనులందరూ మూకుమ్మడిగా ఒక యూనిట్గా మరి రాజ్యాధికార కొరకు చేసినప్పుడు బాబాసాహెబ్ ఆశించిన ఫలితాలు పొందుతారని అనుకుంటూ బాబాసాహెబ్ గారు చెప్పారు. మరి మాస్టర్ కీ అనేటువంటిది ఎక్కడో లేదు, మనం అనుకుంటే మాస్టర్ కీ మన దగ్గరికి వస్తుంది. మాస్టర్ కీ మన దగ్గర లేదు కాబట్టే మనం వడ్డించేవాడు మనవాడు కానప్పుడు మనము ముందున్నది వెనుకున్నది మరి వడ్డించే వాళ్ళందరూ ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈరోజు మన కనీస కనీస సౌకర్యాలు ఈరోజు రోజు పేపర్లో చూస్తున్నాం. మూడు సంవత్సరాల నుంచి ఎస్సీ విద్యార్థులకు ఉపకార వేతనాలు లేదు, అదేవిధంగా ఫీ రియంబర్స్మెంట్ లేదు, ఉద్యోగులుగా ఉన్నటువంటి వారికి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు బెనిఫిట్స్ లేవు. ఇట్లా అనేకం. అంటే ఎప్పుడైతే సామాజిక చైతన్యం అంటే మరి రాజకీయ అధికారంలో బహుజనులు లేరు కాబట్టి మరి ఉన్నత వర్గాలకు చెందినటువంటి వారు ఏదో ఒక విధంగా అది ఏ పార్టీ అయినా మాకు అంతే, మేము ఇండిపెండెంట్గా ఉంటాం, ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ సపోర్ట్ మేము మద్దతు ఇయ్యం. ఎప్పుడు రాజకీయ చైతన్యం అనేటువంటిది సామాజిక చైతన్యం తర్వాత రాజకీయ చైతన్యం పొందుతామని భావిస్తూ ఈ మనం నిర్వహించేటటువంటి ఈ పదకొండవ రాష్ట్ర మహాసభలను తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, బహుజనులు, అభ్యుదయవాదులు, కళాకారులు, మహిళలు అందరూ కూడా మరి ఎక్కువ మొత్తంలో హాజరై ఈ ఎంతో శ్రమ కూర్చి మరి ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై భీమ్, జై మూల్యవాసి. యానం విజయ్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర బాధ్యులుగా పనిచేస్తున్నా. గతంలో కూడా అంబేద్కర్ సంఘం బాధ్యులుగా, జిల్లా బాధ్యులుగా కూడా ఒక పది సంవత్సరాలు పనిచేసినాం. ఇప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల కొరకు, తర్వాత ఏవైనా సామాజిక అంశాలు ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తరఫున మరి వారందరికీ మా తరఫున ఏదైనా సహాయం ఉంటే ఆ సహాయాన్ని అందిస్తూ, మరి ఉద్యోగులుగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల పట్ల చాలా నిర్లక్ష్యం ఉంది కాబట్టి ఆ నిర్లక్ష్యాన్ని తోడ మరి దూరం చేయడానికి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు కూడా మేము సహకరిస్తూ ముందుకెళ్తున్నామని. జై భీమ్, జై మూల్యవాసి.
బామ్సెఫ్ రాష్ట్రీయ మూల్యవాసి సంఘం యొక్క పదకొండవ తెలంగాణ రాష్ట్ర సమావేశాలు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ నందు అంబేద్కర్ భవన్లో ఇప్పుడు వచ్చే ఆదివారం సెప్టెంబర్ ఒకటిన అత్యంత ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ దేశంలో ఏవైతే బహుజనుల సమస్యలు ఉన్నాయో ఒక చరిత్రాత్మకమైనటువంటి ఆధారంతో మరి ఈరోజు బామ్సెఫ్ ఉద్యమిస్తూ ఉన్నది. రాజ్యాంగ స్ఫూర్తితోని బామ్సెఫ్ ఉద్యమం చేస్తూ ఉన్నది. ఉద్యోగస్తుల సంఘంగా ఉండి ఒక సామాజిక చైతన్యాన్ని సమాజంలో పెంపొందిస్తూ ముందుకు నడుస్తున్నటువంటి ఆర్గనైజేషన్. మరి ప్రతి సంవత్సరం కూడా అన్ని రాష్ట్రాలలో రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతూ ఉంటాయి. ఈసారి మరి ఈ సెప్టెంబర్ ఫస్ట్ రోజు ఈ సంగారెడ్డిలో జరగబోతూ ఉన్నాయి. దీని తర్వాత జాతీయ సమావేశాలు కూడా ఉంటాయి. అన్ని సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మొత్తం రాష్ట్రాల సమావేశాలు జరుగుతాయి. తర్వాత డిసెంబర్లో జాతీయ సమావేశాలు జరుగుతాయి. ప్రధా ప్రధానంగా బీసీల యొక్క కులాధారిత జనగణన, అలాగే ఈవీఎంలను తొలగించి బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు నిర్వహించడము, అలా ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయడము, అలాగే ఏదైతే ఇప్పటి వరకు రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ యాక్ట్ తయారు చేయాల్సినటువంటి బాధ్యత పాలక కులాల మీద ఉండేనో మరి ఆ బాధ్యతను విస్మరించారు. కాబట్టి రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ యాక్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. దాన్ని కూడా ఇందులో చర్చించబోతా ఉన్నాం. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఏదైతే నూతన విద్యా విధానం చట్టం ఉన్నదో మరి దీనివల్ల మూఢనమ్మకాలు పెంచి పోషించే విద్యా విధానంగా ఇది కొనసాగుతూ ఉన్నది. ఈ విద్యా విధానాన్ని కూడా మేము వ్యతిరేక వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఒక సైంటిఫిక్ ధోరణి అనేది భారత రాజ్యాంగంలో ఉన్నది. ఆ సైంటిఫిక్ ధోరణి, ఆ సైంటిఫిక్ టెంపరు పెంపొందించే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. రెండు వేల ఇది ఒక ఆధునిక మనుస్మృతి లాగా ఉన్నది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవన్నీ అంశాలను చర్చనీయాంశం చేసి పదకొండవ బామ్సెఫ్ రాష్ట్ర సమావేశాలలో సుదీర్ఘంగా చర్చ చేయబోతా ఉన్నాం. కాబట్టి నిజామాబాద్ జిల్లా అనేది ఒక పురిటిగడ్డ, ఇది ఉద్యమాల యొక్క పురిటిగడ్డ. ఇది నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీలు భారీ ఎత్తున విద్యార్థులు, ఉద్యోగులు, మేధావులు పాల్గొని ఈ యొక్క సమావేశాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రీయ మూల్యవాసి సంఘంది కూడా పదకొండవ రాష్ట్ర సమావేశాలు కాబట్టి విద్యార్థులు, యువకులు యువకులు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై మూల్యవాసి.